నిహారిక భరతనాట్యంలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు వచ్చేలా భగవంతుడు ఆశీర్వదించాలని మానవ హక్కుల కమిషన్ చైర్మన్ దేవరశెట్టి పరమేశ్వరయ్యలు కోరారు. కర్నూలు మండలం బీతాండ్రపాడు గ్రామంలో మాంటేశ్వరి స్కూల్ ఆరవ తరగతి చదువుతున్న నిహారిక అద్భుతమైన నాట్యం చేయడంతో అందరి ఆస్వాద్రానాలు రేకెత్తించడంతో ఆశీర్వాద వచనంలో ఉప్పొంగిపోయేలా పొర్లిపోయాయి. అయితే ఆంధ్రప్రదేశ్ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ దేవరశెట్టి పరమేశ్వరయ్య అభినందనలు తెలుపుతూ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నాట్య ప్రదర్శనలు చేసేలాగా వినాయకుడు ఆశీర్వదించాలని కోరారు.
నన్ను భయపడదు. అయితే నలుగురు కింద ఎదుగుతారా?
వినాయక చవితి పండగ సందర్భంగా నిహారిక అనేటువంటి ఒక అమ్మాయి, సురేష్ గారి కూతురు, ఈ అమ్మాయి యొక్క నృత్య ప్రదర్శన చాలా అద్భుతంగా నృత్యం చేయడం జరిగింది. ఆ అమ్మాయి ప్రదర్శన ఆహు ఆహుతులు అందరినీ కూడా ఆశ్చర్యంలో ముంచెత్తింది. అంతేకాక ఓ సిక్స్త్ క్లాస్ మాంటిసోరీ, కర్నూలులో మాంటిసోరీ స్కూల్లో చదువుతున్న ఈ అమ్మాయి బహుశా పదకొండు సంవత్సరాల అమ్మాయి, చిన్న అమ్మాయి ఇంత చక్కని కళా ప్రదర్శన చేయడం అనేది అది పుట్టుకతో వచ్చినటువంటి విద్యానాలి. దీన్నే గాడ్స్ గిఫ్ట్ అని కూడా అంటాం మనం. ఆ నా ఆ యొక్క పరమశివుడే ఈ నృత్యానికి ఆది పురుష ఆదిమూలం కాబట్టి ఆయన యొక్క ఆశీస్సులు ఈ ఈ అమ్మాయి పైన సంపూర్ణంగా ఉండాలని, అలాగే ఈ అమ్మాయి భవిష్యత్తులో కూచిపూడి భరతనాట్యం నేర్చుకొని భవిష్యత్తులో భారతదేశానికి పేరు తెచ్చినటువంటి శోభానాయుడు లాంటి, మంజు భార్గవి లాంటి పెద్ద పెద్ద నృత్య కళారిణి కళాకారిణిగా ఎదగాలని చెప్పి నేను ఈ అమ్మాయికి తగినటువంటి తోడ్పాటు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని నేను కూడా ప్రార్థిస్తూ శుభ ఆశీస్సులు తెలియజేస్తూ భవిష్యత్తు తారగా ఈ అమ్మాయి ప్రకాశించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వాంఛిస్తూ శుభ ఆశీస్సులు అందజేస్తాను. Thank you.